మీకు మంచి పట్టు శారీ, అది కూడా లైట్ వెయిట్లో అయితే చూపిస్తున్నాను మీకు. స్మూత్ ఆర్గంజా మీద ఇట్లా మ్యాంగో ప్రింట్ డిజైన్ వస్తుంది. కంప్లీట్లీ ప్యూర్ లెనిన్ ఉంటుంది కదండి ఫ్యాబ్రిక్. లెనిన్ మీద ఇదంతా జరీ డార్క్ బ్రౌనిష్ కి ఇట్లా టెంపుల్ డిజైన్ బోర్డరు, ప్లస్ మనకి డార్క్ గ్రీన్ కలర్ లో బోర్డరు. స్మూత్ ఆర్గంజా, ఇది కూడా చక్కగా మంచి బెనారసీ ఫ్యాన్సీ వెరైటీ. అంత థ్రెడ్ వర్క్ అండి, అది కూడా సెల్ఫ్గా సేమ్ అదే థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో శారీ మొత్తం సిల్వర్ జరీ లైన్స్ అండి. కంప్లీట్లీ బ్యాక్ సైడ్ చూడొచ్చు, చూసారా సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వీవింగ్ బుటీ వస్తుంది, అంటే థ్రెడ్ వర్క్ వస్తుంది అండి. బోర్డర్ చూసారా, మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చి మనకి పోచంపల్లి బోర్డర్ వస్తుంది. ఇట్లా కంప్లీట్ లెహెంగా వస్తుంది, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ కూడా హైలైట్ చేస్తారు. జరీ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఫుల్ హైలైట్ ఉంది. ఫ్లైర్ కూడా చూడొచ్చు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లైర్ ఉంటుంది. ప్లస్ మనకి బోర్డర్ కూడా ఇది బెనారసీ స్టైల్లో బోర్డర్ ఇచ్చారు. Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ శ్రీని కలెక్షన్స్ వాళ్ళ దగ్గర నుంచి the Banaras fancy వెరైటీస్లో ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను అండి. ఇక్కడ నా ముందే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇంకా ఇక్కడికి విజిట్ చేస్తే ఈ కంప్లీట్లీ ఈ సెక్షన్ అంతా కూడా అంటే మనకి G+2 ఉంటుంది అనమాట. షాప్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో అన్నీ కూడా బెనారస్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో అన్నీ కూడా daily wear, catalogues, work blouse ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా మనకి పట్టు శారీస్ ఉంటాయండి. ఈ షాప్ అయితే కొత్తగా అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ మీకు హోల్సేల్ వాళ్ళకి అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి, ఇంట్లో సేల్ చేసే వాళ్ళకి the best collections దొరికేస్తాయి. అన్నీ కూడా అప్డేటెడ్ డిజైన్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. డైలీ డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. సో ఇక్కడ మినిమం ఇంత బిల్ చేయాలి అనే రెస్ట్రిక్షన్ అయితే ఏమీ లేదు. సింగిల్ సెట్ కూడా మీరైతే వీడియోలో ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు, షాప్కి విజిట్ చేయొచ్చు. ఇది మనకి వీడియో వచ్చేసరికి బెనారస్ కాబట్టి కొంచెం రేట్ అనేది కొంచెం హై ఉంటుంది. అంటే మరీ హై కాదండి, 1000, 1200, 1500 ఇలా ఉంటాయి. అట్లాంటప్పుడు సెట్ సెట్ తీసుకోవాలంటే అక్కడే స్ట్రక్ అయిపోతుంటారు. సో అలాంటి వాళ్ళకి మీకు ఫర్ సపోజ్ బెనారస్ ఫ్యాన్సీ వెరైటీస్లో సెట్లో 10 వచ్చినాయి అనుకోండి, అందులో 5 తీసుకోవచ్చు. లేదు 8 శారీస్ వచ్చాయనుకోండి, అందులో 4 అనేది మీకు సెలెక్షన్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. సో డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో 94 బస్ స్టాప్ అండి. 94 బస్ స్టాప్ పక్కనే లైన్ ఉంటుంది. ఆ లైన్లోకి మీరు స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత ఫస్ట్ రైట్ అనేది తీసుకోవాలి. ఆ రైట్లో డెడ్ ఎండ్లో మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ అడ్రస్ కూడా డ్రాప్ చేస్తాను. ఈ రోజు వీడియోలో అన్ని కూడా బెనారస్ ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చూపించేస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఏమన్నా వెరైటీస్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. సో ఫస్ట్ వెరైటీ చూడొచ్చండి, చక్కగా పట్టు శారీ అండి. మీకు మంచి పట్టు శారీ, అది కూడా లైట్ వెయిట్లో అయితే చూపిస్తున్నాను మీకు. బోర్డర్స్ ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో చూడొచ్చు, చూడండి ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది.
షార్ట్ అండ్ రిచ్ పళ్ళు పాటు వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో పళ్ళు పాటు మొత్తం జరీ ఉంటుంది, పళ్ళుకి టజిల్స్ ఉంటుంది. శారీలో అంతా కూడా మీకు గ్రీన్ కలర్తో ఏంటంటే రెడ్ కలర్ అనేది మనకి శారీలో పళ్ళు పాటు వచ్చింది కాబట్టి శారీలో అక్కడక్కడ ఈ వీవింగ్ కాన్సెప్ట్ అనేది తీసుకున్నారు. కంప్లీట్లీ వీవింగ్ వస్తుందండి. బోర్డర్ కూడా చూడొచ్చు, బోర్డర్లో కూడా డిఫరెంట్గా ఇచ్చారు. మనకి మెరూన్ కలర్ మీదనే ఇక్కడ గ్రీన్ కలర్తో అక్కడక్కడ గ్యాప్ లాగా హైలైట్ చేశారు. చాలా బాగుంది. కాంట్రాస్ట్లో బెనారస్ బ్లౌజ్ మీద మనకి మగ్గం వర్క్ అనేది హైలైట్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది 2 హ్యాండ్స్కి వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ విడిగా తీసుకోవాలంటేనే మీకు 350 to 400 పడుతుంది. కానీ మనకి ఇక్కడ శారీ ప్రైస్ వచ్చేసరికి 715 రూపీస్ అండి, 715 రూపాయలు పడుతుంది. ఇందులో మీకు అన్నీ కూడా ఇట్లా మీకు సెట్ టు సెట్ పెడుతున్నాను చూడండి. టోటల్గా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మీకు టోటల్గా ఇందులో వచ్చేసరికి 10 కలర్స్ వచ్చినాయండి, 10 కలర్లు వచ్చినాయి. అమ్మో 10 తీసుకోవాలా సెట్ అనుకునే వాళ్ళకి హాఫ్ సెట్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గంజా అండి, స్మూత్ ఆర్గంజా. మనకి ఇక్కడ చూసుకుంటే కనుక సెల్ఫ్గా లైన్స్ కూడా వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాటు దగ్గర నుంచి చూడొచ్చు. పళ్ళు అయితే మనకి ఈ విధంగా జరీ లైన్స్ ఉంటుంది, చక్కగా పట్టు శారీకి వచ్చినటువంటి టజిల్స్ కూడా ఉన్నాయి. అండ్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా స్మూత్ ఆర్గంజా మీద ఇట్లా మ్యాంగో ప్రింట్ డిజైన్ వస్తుంది. ప్లస్ ఇక్కడ గమనించినట్టయితే సెల్ఫ్గా మనకి లైన్స్ ఉన్నాయి, సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయి. బోర్డర్స్ కూడా 2 సైడ్స్ చిన్న షార్ట్ బోర్డర్స్ అండి, జరీ బోర్డర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ సీక్వెన్స్ లైన్స్, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ వచ్చేసరికి కూడా చూపిస్తున్నాను. అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తుంది, స్మూత్ ఆర్గంజా అండి. మీకు ఇందులో వచ్చేసరికి టోటల్గా 8 8 పీస్ సెట్ వస్తుంది అనమాట. సో చూడొచ్చు కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. 8 8 పీస్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి 595 రూపీస్ పడుతుంది ఓన్లీ. నెక్స్ట్ మంచి ఫ్యాన్సీ వెరైటీ కూడా చూడొచ్చండి. ఇదైతే మంచి బెనారసీ ఫ్యాన్సీ వెరైటీ అనే చెప్పాలి. ఇదంతా కూడా గ్రాండ్ పళ్ళు ప్లస్ మనకి స్టోన్ వర్క్ కూడా వస్తుంది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి, ఇట్లా అటాచ్డ్ ఉంటుంది అనమాట. ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది శారీలో చూడండి. బ్రొకెట్ శారీ అంతా వచ్చేసరికి మీకు కంప్లీట్లీ డిజైన్ అయితే కనుక ఈ విధంగా ఉంది. కంప్లీట్లీ ప్యూర్ లెనిన్ ఉంటుంది కదండి ఫ్యాబ్రిక్. లెనిన్ మీద ఇదంతా జరీ బుట్ట ప్లస్ స్టోన్ వర్క్ ఉంటుంది. బోర్డర్లో కూడా చూడొచ్చు ఎంత రిచ్గా ఉందో చూడండి. బోర్డర్లో కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఇంత హెవీ శారీ మీకు ప్రైస్ వచ్చేసరికి 695 రూపీస్ పడుతుందండి. బ్లౌజ్ కూడా మంచి బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు, ఇందాక చూపించాను కదా. 695 రూపీస్ పడుతుంది. కలర్ సెట్ కూడా చూడొచ్చు, ఎల్లో, బ్రౌన్, మనకి chilli red and black colour combination, మనకి ఆనంద్ బ్లూ అంటారు కదా, సో ఇట్లా అన్నమాట. టోటల్గా 6 కలర్ కాంబినేషన్స్ అయితే పడుతుంది. జస్ట్ 695 రూపీస్ అండి. మీరు ఈజీలో ఈజీగా 1000 రూపీస్కి సేల్ చేసేసుకోవచ్చు ఈ వెరైటీని. చాలా బాగుంది. ఈ ఫెస్టివల్ సీజన్ నడుస్తుంది కాబట్టి చాలా మంది పట్టు శారీస్ అడుగుతారు, అది కూడా లైట్ వెయిట్ ఉండాలి, ప్రైస్ తక్కువలో ఉండాలి అని. సో అలాంటి వెరైటీ మీకు ఇప్పుడైతే ఒకటి వెరైటీ అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఇదైతే మనకి పళ్ళు పార్ట్ వస్తుంది, మొత్తం కూడా గ్రీన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ కాంబినేషన్ అంతా కూడా మనకి డార్క్ బ్రౌనిష్ ఉంటుంది కదండి, డార్క్ బ్రౌనిష్కి ఇట్లా టెంపుల్ డిజైన్ బోర్డరు ప్లస్ మనకి డార్క్ గ్రీన్ కలర్లో బోర్డరు. శారీ అంతా కూడా ఇది కంప్లీట్లీ వీవింగ్ ఏనండి. బ్యాక్ సైడ్ చూపిస్తాను, బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. వీవింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో మీకు కలర్స్ కూడా వచ్చేసరికి ఈ విధంగా టోటల్గా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. టోటల్గా ఇందులో కూడా మీకు 8 కలర్స్ వచ్చినాయి. ఎంత బాగున్నాయి చూడండి. శారీ ప్రైస్ కూడా మీకు 795 రూపీస్ పడుతుంది ఈచ్ వన్, 795 రూపాయలు. కలర్స్ అయితే ఇంకా అసలు సూపర్ అని చెప్పాలి. ఎంత బాగున్నాయి చూసారా, 790. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, స్మూత్ ఆర్గంజా. ఇది కూడా చక్కగా మంచి బెనారసీ ఫ్యాన్సీ వెరైటీ. ఈ శారీ కూడా మీకు పళ్ళు పాటు దగ్గర నుంచి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. మనకి పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు వస్తుందన్నమాట, జరీ లైన్స్ ప్లస్ మనకి ఇది రియల్ స్టోన్ వర్క్ అండి. శారీ మొత్తం కంప్లీట్లీ ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఇక్కడైతే మీరు చూడొచ్చు. సో ఇదంతా కూడా కంప్లీట్లీ మనకి లెహరియా స్టైల్ ఉంటుంది కదా, లెహరియా స్టైల్లో ఇట్లా క్రాస్గా థ్రెడ్ వర్క్ వస్తుంది. దాని మీద మళ్ళీ అక్కడక్కడ స్టోన్ వర్క్ వస్తుంది. కింద బోర్డర్ కూడా చూడండి, డిఫరెంట్ స్టైల్లో బోర్డర్ ఇచ్చి మనకి మీనా బోర్డర్ మీద దాని మీద స్టోన్ వర్క్తో హైలైట్ చేశారు. బ్లౌజ్ అయితే ఇట్లా మీకు ప్లెయిన్ ఎల్లో కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా వెరైటీ అయితే మీకు ఇందులో కలర్ కాంబినేషన్ సరికి కూడా చూడొచ్చు, డిఫరెంట్గా వచ్చింది. ఆరెంజ్, అసలు ఈ కలర్ అయితే రేరు, ఇది కూడా లైట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా లైట్ పిస్తా గ్రీన్ షేడ్, ఇట్లా పింక్ అనమాట. టోటల్గా 6 కలర్ కాంబినేషన్స్ వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి 885 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్. నెక్స్ట్ మీకు 885 రేంజ్లో ఇందాక చూపించాను కదా, ఇది కూడా అదే రేంజ్ అండి. ఇది వచ్చేసరికి మనకి జూట్ అన్నమాట. జూట్ ఫ్యాబ్రిక్ మీద ఇక్కడ మీకు చూపిస్తాను కంప్లీట్ మొత్తం డిజైన్ ఎలా వచ్చింది అనేసి. ఇది మనకి షార్ట్ అండ్ రిచ్ పళ్ళు వస్తుంది మొత్తము. ఈ శారీ ఇక్కడ గమనించినట్టయితే సెల్ఫ్గా మనకి శారీ అంతా కూడా రెడ్ కలర్ కదా, ఇది చూడండి అంత థ్రెడ్ వర్క్ అండి. అది కూడా సెల్ఫ్గా సేమ్ అదే థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో శారీ మొత్తం కూడా హైలైట్ చేస్తారు. కింద బార్డర్ చూడండి డిఫరెంట్గా వచ్చింది, ఇదంతా కూడా జరీ, అది కూడా ఎంత షైనీగా ఉందో చూడండి, డిఫరెంట్ ఆఫ్ డిజైన్తో వచ్చిందండి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది అనమాట, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇందులో అన్నీ కూడా ఇట్లా సెల్ఫ్గా శారీలో ఏ కలర్ వస్తే మనకి సేమ్ అదే థ్రెడ్ వర్క్తో శారీ మొత్తం డిజైన్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది ఇట్లానే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, మీకు ఈ విధంగా టోటల్గా వచ్చేసరికి 8 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. గ్రీను, నెక్స్ట్ వచ్చేసరికి గ్రే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి పింక్ కలర్ కాంబినేషను, నెక్స్ట్ ఇది డిఫరెంట్ ఆఫ్ గ్రీన్, ఇట్లా టోటల్గా 8 కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి 885 రూపీస్ పడుతుంది ఈచ్ వన్. మనకి కొత్త డిజైన్ ఎక్కడ కూడా చూసిండరు. మనకి పళ్ళు పాటు చూడొచ్చు ఎంత గ్రాండ్గా ఉందో, ప్లస్ మనకి స్టోన్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి రిచ్ లుక్ బ్లౌజ్ అండి, మంచి రిచ్గా ఉందన్నమాట. బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. శారీ అంతా కూడా మీకు ఈ విధంగా డిజైన్ కలర్స్ అయితే ఇందులో హైలైట్ అని చెప్పాలి. ప్యూర్ హెవీ జార్జెట్ మీద ప్లస్ మనకి జరీతో బుటా ఇచ్చారు, పీకాక్ డిజైన్ లాగా వస్తుంది జరీ బుటా. ప్లస్ గ్యాప్ బోర్డరు, గ్యాప్ బోర్డర్లో కూడా మనకి జరీ అనేది హైలైట్ లాగా ఇచ్చారు. అంటే ఇట్లా రుద్రాక్ష డిజైన్ లాగా అనేది డిజైన్ అయితే జరీతో అనేది హైలైట్ చేశారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నా అండి. చాలా అంటే అసలు చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయండి అన్నీ కూడా చూడొచ్చు. మనకి పింక్, బ్లూ, నెక్స్ట్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మనకి వైన్ కలర్ కాంబినేషను, నెక్స్ట్ ఇట్లా చూడండి రెడ్ కలరు, అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి మీకు మెరూన్ కలర్, ఎల్లో కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, ఎల్లో, డార్క్ గ్రీను, ఇట్లా అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 1050 రూపీస్ పడుతుందండి, 1050 రూపాయలు పడుతుంది. మీరు తక్కువలో తక్కువ ఈజీగా 1500 వరకు కూడా సేల్ చేసేయచ్చు ఈ వెరైటీస్ని. ఈ వెరైటీ కలెక్షన్ దొరికేయడం అనేది మార్కెట్లో రేర్ అండి. మీకు దొరికింది కాబట్టి హ్యాపీగా మీరు బుక్ చేసుకొని సేల్ చేయొచ్చు. ఎంత సెట్ తీసుకోవాలంటే మాకు ఇక్కడే 10,000 దాటేస్తుంది అనుకునే వాళ్ళకి మీకు ఇందులో 10 కలర్స్ వచ్చినాయి కదండి. కావాలంటే హాఫ్ సెట్ అంటే 5 కలర్స్ కూడా తీసుకోవచ్చు. వెరైటీ చూడొచ్చండి, బెనారస్ విత్ క్రేప్ అంటారు. సో శారీ అంతా కూడా సిల్వర్ అండి, కాంబినేషన్ అయితే సిల్వర్ జరీలో వస్తుంది మొత్తం కూడా. మనకి పళ్ళు ఇవన్నీ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. హెవీ గ్రాండ్ లుక్ పళ్ళు కూడా వచ్చేస్తుంది. శారీ మొత్తం మీకు ఇలా ఫోల్డింగ్ తీసి అయితే చూపిస్తాను చూడండి. ఇది మనకి గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి స్కై బ్లూ అంటారు కదా, రత్నావళి కలర్ కాంబినేషన్లో ఇదంతా సిల్వర్ జరీ లైన్స్ అండి. కంప్లీట్లీ బ్యాక్ సైడ్ చూడొచ్చు, చూసారా సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది. బోర్డర్ అయితే షార్ట్ బోర్డర్ ఇచ్చేసారు, చాలా బాగుంది బోర్డర్ కాంబినేషన్ కూడా. బ్లౌజ్ అయితే ఇంకా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే కనుక మీకు లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది చూడండి. 6 కలర్స్ వస్తాయండి టోటల్గా, 6 కలర్ కాంబినేషన్స్. అలాగే శారీ ప్రైస్ వచ్చేసరికి 885 రూపీస్ పడుతుంది ఈచ్ వన్, 885 రూపాయలు అండి. ఇందులో వెరైటీస్ అయితే ఇంకా చాలా ఉంటాయి ప్రతి డిజైన్లో. నేను డిజైన్కి ఒక్కటి మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ క్రష్ అండి. ఇవి కూడా చాలామంది అడుగుతున్నారు. బయట చూసుకుంటే మీకు హెవీ రేంజ్ వెళ్ళిపోతుంది టిష్యూ అంటేనే, కానీ మనకి ఇక్కడ హోల్సేల్ ప్రైస్లో the best ప్రైస్కి అందిస్తున్నారు. దాంతోపాటు కొత్త డిజైన్ కూడా. ఇది పళ్ళు పాటు. శారీ మొత్తం చూడండి, మీకు నార్మల్గా ఎక్కడైనా ప్లెయిన్ చూసింటారు, కానీ ఇక్కడ శారీ అంతా కూడా ఇలా వీవింగ్ బుటీ వస్తుంది. అంటే థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్తో బుటీస్ వస్తుంది. కింద మనకి బార్డర్లో కూడా చూడండి, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. Completely thread work. 2 sides కూడా ఇట్లా చిన్న జరీ బార్డర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. Pure tissue crush, light crush మీద మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. చిన్న సెట్టే వస్తుందండి, అంటే మీకు టోటల్గా 5 కలర్ సెట్ వస్తుంది అంతే. చూడొచ్చు ఎంత బాగున్నాయో చూడండి.
డిఫరెంట్ ఆఫ్ కాంబినేషను. ఇది శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ 1050 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ చూడొచ్చండి, టిష్యూ పట్టు అన్నమాట. సో అది కూడా లైట్ వెయిట్ ఉంటుంది చూడండి, ఈజీ ఫాల్ అయిపోతుంది. టిష్యూ పట్టు గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా గ్రాండ్ పళ్ళు. బోర్డర్ చూసారా, మనకి గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చి మనకి పోచంపల్లి బోర్డర్ వస్తుంది. ప్లస్ మనకి శారీ అంతా కూడా ఇటు సైడ్ మీకు రివర్స్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం కూడా ఇదంతా కూడా వీవింగ్ బుటీ అండి. ఇదంతా కూడా జిగ్జాగ్ స్టైల్లో డిజైన్ అయితే హైలైట్ చేస్తారు. టిష్యూ లైట్ వెయిట్ pattu sarees. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి పోచంపల్లి బోర్డర్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. టోటల్గా ఇందులో వచ్చేసరికి మీకు 10 కలర్స్ వస్తాయండి. ఇందులో కూడా మీకు 10 వద్దు అనుకున్న వాళ్ళు హాఫ్ సెట్ తీసుకోవచ్చు. చూసారా, టోటల్గా ఇట్లా మీకు 10 కలర్స్ వస్తాయి. మంచి గోల్డెన్ కలరు, అలాగే గ్రీన్ కలరు, నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ గోల్డ్ షేడ్ ఉంటుంది కదా, సో ఇట్లా అన్నమాట. టోటల్గా 10 కలర్స్ వస్తాయి. కావాలనుకున్న హాఫ్ సెట్ కూడా తీసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు 1150 రూపీస్ పడుతుందండి ఈచ్ వన్. నెక్స్ట్ వెరైటీ చూడొచ్చండి, ఇది బెనారస్ వెరైటీ అన్నమాట. విస్కోస్ జార్జెట్. విస్కోస్ జార్జెట్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా. నార్మల్గా అయితే నాకు తెలిసి విస్కోస్ జార్జెట్ వస్తే మీకు 1200 1300 ఉండే రేంజ్ మీకు ఇప్పుడు ఈరోజు వీడియోలో 995కి అయితే ఇచ్చేస్తున్నారు ఆఫర్ ప్రైస్లో. అది కూడా హెవీ గ్రాండ్ లుక్ శారీ ఉన్న డిజైన్ అండి. ఇదంతా కూడా పళ్ళు పాటు, పళ్ళుకి టజల్స్, శారీ అంతా కంప్లీట్ మొత్తం కూడా వీవింగ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుంది. ఇది బ్యాక్ సైడ్ చూడండి, కంప్లీట్ మొత్తం వీవింగ్. ప్లస్ మనకి బోర్డర్ కూడా చక్కగా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో అయితే హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా బెనారసి బుటీ వచ్చి బ్లౌజ్ అంతా కూడా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ఇందులో కూడా మీకు చిన్న మినీ సెట్టే వస్తుందండి. చూడండి ఇట్లా మీకు రత్నావళి కలర్, నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ గ్రీన్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు red with sea green, next వచ్చేసరికి బ్రింజాల్ కలర్ కాంబినేషన్లో టోటల్గా ఇట్లా 6 కలర్ కాంబినేషన్ వస్తుంది. Pure viscose georgette Banaras variety 995 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో శారీస్ చూపించాను. మరి ఫెస్టివల్ కలెక్షన్ అంటే చాలా మంది హాఫ్ శారీస్ కూడా కావాలని అడుగుతారు కదా, అది కూడా చక్కగా బెనారస్ వెరైటీస్లో. సో మీకు హాఫ్ శారీస్ కూడా చూపిస్తున్నాను, అది కూడా the best wholesale ప్రైస్లో బెనారస్ వెరైటీస్లో. చూడండి, ఇది పెద్దవాళ్ళకు వస్తుందన్నమాట. కంప్లీట్లీ బెనారస్ అండి. మీకు నీట్ ఫినిషింగ్ ఇదంతా కూడా చూడొచ్చు. ఇక్కడ మీకు అర్థమైపోతుందండి, నార్మల్గా ఉండేది ఎక్కడైనా సరే దొరుకుతుంది. ఇక్కడ చూసారా బోర్డర్లో ప్లస్ మనకి లెహంగాలు ఎలాంటి కలర్తో హైలైట్ చేశారో ఆ కలర్తో పైపింగ్ అనేది ఇచ్చేసారండి ఇక్కడ మొత్తం కంప్లీట్గా.
మీకు కంప్లీట్ ఓపెన్ చేసి అసలు ఫుల్ ఫ్లేర్ ఎలా వస్తుంది అనేసి కూడా చూపిస్తాను చూడొచ్చు. ఇట్లా కంప్లీట్ లెహెంగా వస్తుంది, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ కూడా హైలైట్ చేస్తారు. దుప్పటా వచ్చేసరికి 2.5 మీటర్ దుప్పటా వస్తుంది. ఎడ్జ్ పైపింగ్ అనేది ఇచ్చారు. ఇదిగోండి ఈ విధంగా ఎడ్జ్ పైపింగ్ వస్తుంది. 2.5 మీటర్ దుప్పటా చాలా బాగుంటుందండి. మీకు ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి టోటల్గా 6 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. అండ్ దీనికి మళ్ళీ ఇంకా నేను చెప్పలేదు, దీనికి ఫ్రీ సైజ్ వడ్రానం కూడా వచ్చిందండి. బోర్డర్ ఎలాంటి కలర్ ఉంటుందో దానికి వడ్రానం కూడా వస్తుంది, ఫ్రీ సైజ్ అనమాట. ఇందులో టోటల్గా 6 కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఒకసారి చూడొచ్చు కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చూపిస్తున్నాను చూడు. ప్రైస్ అయితే మీకు హోల్సేల్లో 995 1000 ఉంటుందండి ఖచ్చితంగా. కానీ ఇక్కడైతే మీకు 895 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ లెహెంగా సెట్. చాలా బాగుంటుందండి. మంచి మనకి ఫినిషింగ్ అనేది మీకు ఈజీగా క్లియర్గా అర్థమైపోతుంది ఎంత బాగుంది ఏంటి అని. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి లెహెంగాస్లో మీకు టోటల్ క్రష్ అండి. అది కూడా ఆ క్రష్ కూడా చూడండి ఎంత దగ్గర దగ్గరకు ఉందో క్రష్. ప్లస్ మళ్ళీ మనకి ఆ క్రష్ మీద ఇట్లా మనకి జరీ అండి, అది కూడా సిల్వర్ జరీతో మ్యాంగో లాగా వచ్చింది బంచ్. కిందంతా కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో మొత్తం కూడా జరీ స్టోన్ వర్క్తో కట్ వర్క్ డిజైన్ అయితే హైలైట్ చేస్తారు. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ వస్తుంది. మనకి వర్క్ అనేది డిఫరెంట్గా వస్తుంది అనమాట బ్లౌజ్కి. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి 2.5 మీటర్ దుపట్టా వస్తుంది. అది కూడా బోర్డర్ లాంటి కలర్ కాంబినేషన్తో మీకు దుపట్టా కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో చూడొచ్చు, 2 సైడ్స్ కూడా దుపట్టాకి కట్ వర్క్ ఇచ్చారండి. దుపట్టానే ఉంటుందండి మనకి 500, కానీ టోటల్ లెహెంగా సెట్ కాస్ట్ వచ్చేసరికి 1005 రూపీ అండి, అంటే 1005 రూపాయలు. ఇందులో కూడా మీకు చిన్న సెట్టే వస్తుంది, 4 కలర్స్. 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచిగా చాలా super colour combination, super design, super fabric. 1005 rupee. Lehenga కూడా చూడొచ్చండి, కంప్లీట్లీ మొత్తం కూడా బెనారసి మీద ఇదంతా ఆల్ ఓవర్ బ్రొకెట్ వస్తుంది. ఇదంతా చూడండి మొత్తం all over brocade design plus మళ్ళీ స్టోన్ వర్క్. కింద బార్డర్ అయితే ఇంకా ఫుల్ హైలైట్ అండి. టోటల్ లెహెంగాకే లుక్ వచ్చేసింది. ఎందుకంటే కాంట్రాస్ట్ ఇచ్చి దాని మీదంతా కూడా స్టోన్ వర్క్తో హైలైట్ చేస్తారు. Super super combination. పైన ఇక్కడ మనకి ఇట్లా చిన్నగా ఇది కూడా బెల్ట్ అనేది అంటే మనకి అటాచ్డ్ లాగా వస్తుంది కదా నడుము దగ్గర. సో అది కూడా మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసేటప్పటికి ఇంకా సూపర్గా ఉంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ అదే కాంబినేషన్లో వస్తుందండి, ఇట్లా వస్తుంది. ప్లస్ వడ్రానము ప్లస్ మనకి 2.5 మీటర్ దుప్పటా వచ్చేస్తుంది. దుప్పటా కూడా మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు కూడా ఐడియా వస్తుంది. ఇట్లా మీకు 2.5 మీటర్ దుప్పటా వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ అదే ప్రైస్ అండి, 1005 రూపీస్. కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ఇందులో మీకు టోటల్గా 6 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. 6 కూడా బ్యూటిఫుల్ అండి. 1005 రూపీస్లో ఎంత బాగుందో చూడండి. మంచి all over brocade, stone work. So next చూస్తున్నారు కదా ఎంత మెరిసిపోతుందో దగ్గర షిమ్మర్ అండి, ప్యూర్ షిమ్మర్ అనమాట. షిమ్మర్ మీద ఆల్ ఓవర్ మనకంతా కూడా జెరీ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఫుల్ హైలైట్ ఉంది. ఫ్లైర్ కూడా చూడొచ్చు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్లైర్ ఉంటుంది. ప్లస్ మనకి బోర్డర్ కూడా ఇది బెనారసీ స్టైల్లో బోర్డర్ ఇచ్చారండి. మొత్తం చక్కగా మంచి అన్నిటికీ కూడా లైనింగ్ వస్తుంది అనమాట. ఈ విధంగా చాలా బాగుంది. ప్యూర్ షిమ్మర్ మీద చాలా షైనీగా ఉంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి టోటల్గా వర్క్ ఇచ్చేసారు. ఈ విధంగా ఫ్రంట్కి, బ్యాక్కి, హ్యాండ్స్కి వర్క్ ఇచ్చి దానికి మళ్ళా లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసేసారండి. మళ్ళీ మీరు బయట ఎక్స్ట్రా తీసుకోవాల్సిన పని లేదు. మనకి బ్లౌజ్కి కూడా లైనింగ్ ఇచ్చేసారు. దుప్పటా కూడా చూడొచ్చు. దుప్పటా కూడా ప్యూర్ మనకి రంగోలీ సిల్క్ ఉంటుంది కదండి ఫ్యాబ్రిక్. సో ఆ ఫ్యాబ్రిక్తో మనకి కట్ వర్క్ అనేది దుప్పటా ఇచ్చేసారనమాట. 2.5 మీటర్ దుప్పటా. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్నీ బాగున్నాయండి. ఇది అది అని లేకుండా సూపర్ కలర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసరికి మీకైతే 1230 రూపీస్ పడుతుంది ఈచ్ వన్. చూడండి ఎంత బాగుందో, 1230 రూపాయలు పడుతుందండి. ఇంకా ఇక్కడ మనకి హాఫ్ శారీస్లో కానీ ప్యూర్ పట్టు శారీస్, లేదంటే బెనారస్ వెరైటీస్ కావాలి, లేదు వర్క్ బ్లౌజ్ కావాలి, డైలీ వేరు, ఇట్లా క్యాటలాగ్స్ అన్ని రకాలు మీకు ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ వీడియో చూస్తున్నప్పుడు ఈ వీడియోలో ఉన్న కలెక్షనే కాకుండా మీ బిజినెస్కి సంబంధించిన the best wholesale ప్రైజెస్లో ఇక్కడైతే రెడీ టు అప్డేట్ కలెక్షన్స్ అనేవి ఎప్పటికప్పుడు కొత్తగా వస్తూనే ఉంటాయి. బై నియరెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హైదరాబాద్ వచ్చిన వాళ్ళు పర్చేస్ చేయడానికి ఖచ్చితంగా స్టోర్ని కూడా వచ్చి విజిట్ చేయండి. రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. సో ఇవి అయితే మీకు జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి. ఏదైతే నేను వీడియోలో చెప్పానో అవే ప్రైజెస్ ఉంటాయి, మీకు అందులో ఎటువంటి డిఫరెన్స్ అనేది కూడా ఉండదు. సో చూసారు కదండి, వీడియోలో అన్నీ కూడా బెనారస్ ఫెస్టివల్ వెరైటీస్ కలెక్షన్ అయితే చూపించేశాను. సో ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి, మంచి యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.